అరకువేలి నియోజకవర్గము కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా మిత్రులకు ఒక ప్రకటన విడుదల చేసిన ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు పాచిపెంట చిన్నస్వామి మాట్లాడుతూ ఈకేవైసీ రేషన్ కార్డుదారులకు ఈ నెల ముప్పై ఒకటవ తేదీ చివరి గడువు అని రాష్ట్ర ప్ర- కూటమి ప్రభుత్వము సంబంధిత అధికారులు ప్రకటించడం వలన గిరిజనులు ఈకేవైసీ చేసుకోవడానికి మారుమూల ప్రాంతాల నుండి మండల కేంద్రానికి చేరుకొని ఈకేవైసీ చేసుకోవడం చాలా కష్టతరం అవుతుందని, కొందరికి ఆధార్ కార్డు సరిగా అప్డేట్ లేదు, ఆధార్ కార్డు అప్డేట్ లేకపోతే రేషన్ కార్డు ఈకేవైసీ అవ్వటం లేదు, ఏప్రిల్ నెల రేషన్ బియ్యం ఈకేవైసీ ఉంటేనే ఇస్తామని నిబంధన ప్రభుత్వం ప్రకటించింది. దీనిని కాంగ్రెస్ పార్టీ నుండి ఖండిస్తున్నాము. సరైన సమయం ఇవ్వకుండా ప్రజలకు భయాందోళన గురి చేయడమే ఇది సరైన పద్ధతి కాదని.
అన్నగారు అమౌంట్ వేస్తావా జర?
ఆధార్ అప్డేట్ కొందరికి లేని కారణంగా గిరిజన ప్రాంతంలో కొన్ని చోట్ల సెల్లులు సిగ్నల్ లేకపోవడం, ఓటీపీ సాంకేతికలు కానీ అనేక రకాలుగా రావడం వలన చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం వారు ఈకేవైసీ గడువును పెంచాలని కాంగ్రెస్ పార్టీ నుండి ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇదే సందర్భంలో ఏప్రిల్ నెల రేషన్ దారు రేషన్ కార్డుదారులకు ఈకేవైసీ తప్పనిసరి నిబంధన పాటించడం ఇది చాలా దుర్మార్గం. ఈ నెల ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే ఏప్రిల్ నెల రేషన్ ఇస్తామని ప్రకటిస్తున్నారు. దీనిని పూర్తి ఖండిస్తున్నాం. ఈ ఈకేవైసీ సిస్టమ్ని సుమారు ఒక మూడు నెలల గడువు పెంచాలని గిరిజన ప్రాంతంలో అనేక చోట్ల రహదారి సౌకర్యాలు లేదు. మారుమూల ప్రాంతం నుండి మండల కేంద్రాలకు వచ్చినప్పుడు సెల్ సిగ్నల్స్ కానీ నెట్ కానీ సరిగ్గా పనిచేయకపోతే ఒక రాత్రి మండల కేంద్రంలో గిరిజనులు పిల్ల పాప పిల్లలతో వృద్ధులు ఉండిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కనుక సెలవులు వచ్చే నెల ఇస్తూ వేసవి సెలవులు ప్రారంభమవుతాయి. ఆ తరుణంలో విద్యార్థులందరూ కూడా పాఠశాలల నుండి కాలేజీ నుండి ఇళ్ళకి చేరుకుంటారు. ఆ సమయంలో ఈకేవైసీకి అనుకూలంగా ఉంటుంది కనుక సుమారు మూడు నెలలు గడువు ఈకేవైసీ పెంచాలని గిరిజనుల తరఫున అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారికి, అలాగే కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ఈకేవైసీకి సంబంధించిన అధికారులందరికీ కూడా మూడు నెలల గడువు పెంచాలని కాంగ్రెస్ పార్టీ నుండి ఈరోజు నియోజకవర్గం నుండి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
జై కాంగ్రెస్.